Preview.
Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు సిపిఐ ఆఫీసులో ఇండియా కూటమి అభ్యర్థులు ప్రెస్ మీట్ నిర్వహించారు. గుంటూరు పార్లమెంట్ ఇండియా కూటమి అభ్యర్థి జంగాల అజయ్ కుమార్, ప్రత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి కొరివి వినయ్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు.
నేను చివరిలో మాట్లాడతాను.
మన ప్రత్తిపాడు నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి, మన ఇండియా కూటమి బలపరిచిన మన కొరి వినయ్ కుమార్ అన్నగారు మాట్లాడారు.
మిత్రులారా నమస్కారం. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో వామపక్ష పార్టీల బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను ఈ రోజున ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. నా నామినేషన్ పత్రం కూడా ఆమోదం పొందింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు చాలా సీరియస్ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ప్రధానంగా మూడు మూడు కూటములు పోటీ పడుతున్నాయి. ఒకటి అధికార వైసీపీ ప్రభుత్వం, ప్రభుత్వంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ, గతంలో పరిపాలన చేసినటువంటి తెలుగుదేశం నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా ఎన్డీఏ కూటమి, మూడు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో అఖిల భారత స్థాయిలో పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీతో పాటు సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ అనేక ప్రాంతీయ పార్టీలతో సహా కూడుకున్న ఇరవై ఆరు పార్టీల కూటమి జాతీయ స్థాయిలో ఇండియా కూటమి ఏర్పడి వాళ్ళ ప్రతినిధులుగా మేము రాష్ట్రంలో ఎంపీ అభ్యర్థిగా జంగాల అజయ్ కుమార్ గారు సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి, ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్న నేను ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి మరోసారి పోటీ పడుతున్నాను. ఈ నియోజకవర్గాన్ని చాలామంది గతంలో ఎమ్మెల్యేగా చేశారు. ఇప్పటికీ జిల్లాలో ఈ నియోజకవర్గం వెనుకబడ్డ నియోజకవర్గంగానే ఉన్నది. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ప్రాంతపు ప్రజాప్రతినిధులకి స్వతంత్రత లేదు. ఈ ప్రాంతంలో ఎవరైనా ఎమ్మెల్యేకి ఎన్నికైతే స్థానికంగా ఉండేటువంటి ఆధిపత్య రాజకీయ నాయకుల చేతుల్లో, కంట్రోల్లో, రిమోట్ కంట్రోల్లా పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ ముఠాతత్వం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఉండేటువంటి కులతత్వం, ముఠాతత్వం కారణంగా అభ్యర్థులందరూ ఎప్పుడూ బయట నుంచి వస్తున్నారు. ఇక్కడ ప్రాంతీయ స్థానిక నాయకత్వాన్ని ఎప్పుడూ ఆమోదించే సందర్భం లేదు. ఈ ప్రాంతం నుంచి రాజకీయ నాయకత్వాన్ని పెరగనివ్వట్లేదు. రిజర్వ్డ్ సీట్ అయిన దగ్గర నుంచి గమనిస్తే మీరు ఈ నియోజకవర్గం రెండు వేల తొమ్మిది రిజర్వేషన్ వచ్చిన దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు ఎవరు కూడా స్థానికతలని నాయకులుగా తీసుకొచ్చే సందర్భం లేదు. ప్రతి ఎన్నికలకి అభ్యర్థులు మారుస్తూ ఉన్నారు. వాళ్ళని ఎందుకు మారుస్తున్నారని గమనిస్తే స్థానిక రాజకీయ నాయకత్వం రిజర్వ్ నియోజకవర్గాల్లో ఎన్నికయ్యేటువంటి అభ్యర్థులు తమ సమర్థులుగా వస్తే, నిలదొక్కుంటే తమ సామాజిక రాజకీయ ఆధిపత్యం పోతుంది అనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు అభ్యర్థులు మారుస్తూ ఉన్నారు. నేను గత రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు నేను గత పదిహేను పదిహేను ఏళ్ళుగా నేనే కొనసాగుతూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ రోజున మీ ముందున్నాను. ఈ ప్రాంతం పట్ల నాకు సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది, అనేక అంశాల మీద అవగాహన ఉంది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అవరోధంగా ఉన్నటువంటి రాజకీయ నాయకత్వాన్ని రిప్లేస్ చేసి సరికొత్త రాజకీయ నాయకత్వాన్ని గ్రామాల్లో ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది. చదువుకున్న యువకులు, ఆధునిక భావాలు కలిగిన వాళ్ళు, ప్రజాస్వామ్య పద్ధతులు ఆలోచించే నాయకత్వం గ్రామాల్లో రావాలి. ఈరోజుకి గ్రామీణ ప్రాంతాల్లో ఆధారపడి జీవించే పద్ధతుల్లో వాళ్ళని మలుచుకుంటూ ఉన్నారు, మభ్యపెడతా ఉన్నారు. సారా డబ్బులు అనేటువంటి ఒక ప్రలోభాలతోటి వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇది.